Welcome to Shyam reporting channel. Srisailam జలాశయంకు వరద పోటెత్తడంతో పది గేట్లను పదిహేను అడుగులు ఎత్తు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయడంతో నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టం గణనీయంగా పెరుగుతుంది. శ్రీశైలం ప్రాజెక్ట్ గురువారము పది గేట్లను పదిహేను అడుగుల ఎత్తు ఎత్తి మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఆరు వందల డెబ్బై క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టుకు ఎగువ నుండి మూడు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల అరవై రెండు క్యూసెక్ల నీరు వస్తుంది. శ్రీశైలం జలాశయం నుండి కుడి ఎడమ విద్యుత్ కేంద్రాల ద్వారా క్రస్ట్ గేట్ల ద్వారా మొత్తం నాలుగు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం పూర్తి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ నలభై అడుగులకు చేరింది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తుండటంతో నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టం కూడా గణనీయంగా పెరుగుతుంది. గురువారం ఉదయానికి నాగార్జున సాగర్ నీటి మట్టం ఐదు వందల ముప్పై రెండు పాయింట్ నలభై అడుగులకు చేరింది. టీఎంసీలలో నూట డెబ్బై రెండు పాయింట్ ఎనభై ఏడుకు చేరింది. నాగార్జున సాగర్ కుడి కాలువ ద్వారా ఆరు వేల నూట పన్నెండు క్యూసెక్ల నీరు విడుదల జరుగుతుంది. ఎస్ఎల్బిసి ద్వారా తొమ్మిది వందల క్యూసెక్ల నీరు విడుదల జరుగుతుంది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తుండటంతో మరో వారం రోజుల్లో నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ పూర్తి స్థాయికి చేరుకోనుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయాన్ని చూద్దాం.
जो है ना असल में।
उधर तक आना।